హలో అండి, welcome back to my channel. So ఈరోజు అయితే నేను మీ ముందుకు మంచి వీడియోతో వచ్చేసాను అనమాట. మంచి కంటెంట్ నేను మీకు వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తే నా వీడియో అనేది మరింత మందికి వెళ్తుంది అనమాట. సో అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈరోజు అయితే నేను శివాలయానికి వెళ్ళాను. ఎందుకు వెళ్ళాను అంటే అది ఒక ప్రత్యేకమైన రోజు అనమాట. జనరల్గా మనకి మార్గశిర మాసంలో ప్రతిరోజు ఏదో ఒక నక్షత్రం అనేది ఉంటుంది కదా. సో ఏ రోజు అయితే ఆరుద్ర నక్షత్రం అనేది వస్తుందో ఆ రోజు శివునికి ఆరుద్రోత్సవం అనేది జరిపిస్తారనమాట. సో అందులోనూ మరీ విశేషంగా ఈ ఇయరు మార్గశిర మాసం ఎండింగు, ధనుర్మాసం స్టార్టింగ్లో ఆరుద్ర నక్షత్రం అనేది, అది ఎస్పెషల్గా సోమవారం అనేది పడటం వల్ల సోమవారం శివుడికి చాలా ప్రీతికరమైన రోజు. అలాగే ఆరుద్ర ఉత్సవం కూడా చాలా ఇష్టమైన రోజు అనమాట. సో ఆ రోజు మనకి శివుడి మీద, శివునికి మన మీద ఏదైనా అనుగ్రహం ఉంటే, ఏమాత్రమైనా మనకి చిన్న అనుగ్రహం అయినా ఉంటే కనుక ఆ రోజు మనకి దర్శనం ఇప్పిస్తాడు. ఎలా అయినా మనం అనుకోకుండా శివాలయానికి వెళ్తాము అనేది అంటారనమాట. సో అందుకు ఈరోజు అయితే నేను ఆరుద్రోత్సవంలో శివుడి శివుని దర్శించుకోవడానికి టెంపుల్కి అయితే వచ్చాను. సో ఈ టెంపుల్ వచ్చేసి మనకి విజయనగరంలోని గూడ్సెడ్ ఏరియాలో, అంటే బాలాజీ మార్కెట్కి కొంచెం దగ్గరలో అనమాట ఈ టెంపుల్ అనేది ఉంటుంది. చాలా పురాతనమైన టెంపుల్ అనమాట. అరౌండ్ టూ హండ్రెడ్ ఇయర్స్ పైనే అవుతుంది ఈ టెంపుల్ అనేది కన్స్ట్రక్ట్ చేసి. సో ఈ దేవాలయానికి ఎందుకనేది ఎక్కువగా వెళ్తారు అంటే కనుక, శివాలయాన్ని మనం దర్శించుకునేటప్పుడు పురాతనమైన కోవులకి వెళ్తే కనుక ఎక్కువ ఎనర్జీ అనేది మనకి ప్రొడ్యూస్ అవుతుంది అని అంటారనమాట. సో ఎక్కువ చాలా ఇయర్స్ అవుతుంది కాబట్టి పవర్ అనేది ఎక్కువ ఉంటుంది అంటారనమాట. అందుకోసమే ఎక్కువగా పురాతన దేవాలయానికి వెళ్తే మంచిది అని అంటారు. సో ఇది కూడా నేను ఎక్కువగా విజిట్ చేసే టెంపుల్ అనమాట. టూ హండ్రెడ్ ఇయర్స్ అవుతుంది దీన్ని కన్స్ట్రక్షన్ అనేది చేసి. సో ఎక్కువ పవర్ కానీ ప్రశాంతంగా ఉంటుంది. అక్కడికి వెళ్తే మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. కోవిల్ కూడా చాలా బాగుంటుంది చూడడానికి, స్పేసియస్గా ఉంటుంది, కూర్చుంటే కనుక ప్రశాంతంగా ఉంటుంది అనమాట. సో నేనైతే ఆ రోజు టెంపుల్కి అనేది వెళ్ళాను. ఆ రోజు టెంపుల్లో చాలా క్రౌడ్ అయితే ఉంది. చూడండి ఒకసారి, చాలా క్రౌడ్ అయితే ఉందన్నమాట. బోర్డు వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి వారి దేవస్థానం అని ఉంటుంది, కానీ జనరల్గా అది శివాలయం టెంపుల్ అని అంటారనమాట. గూడ్సెట్ దగ్గర ఉన్న శివాలయం టెంపుల్ అని అంటారు. ఎందుకోసమంటే అందులో శివ శివుణ్ణి కూడా అభిష ప్రతిష్ఠించారు. పక్కనే సుబ్రహ్మణ్య స్వామి, అలాగే పక్కనే పార్వతీదేవి. చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. పంతులు గారు అయితే ముందు యాజ్ యూజువల్గా మనకి అభిషేకాలు, తర్వాత గంధంతో తర్వాత విభూతితోని అభిషేకం అయితే చేస్తున్నారనమాట. అన్ పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలాగ కట్టెను వేసేస్తారు. అంటే లోపల అలంకరణ అంతా కూడా మనకి చూపించరు అనమాట. లోపల ఏంటంటే పంతులు గారు మొత్తం డెకరేషను, పూజా విధానం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అలంకరణ కంప్లీట్ మొత్తం అయిపోయినంత వరకు కూడా డోర్ మొత్తం మనకి తీయరు.
సో కంప్లీట్ అయిపోయిన వరకు కూడా అతను ఒక్కొక్క మంత్రము చదువుతుంటే వెనకాల మనం ఓం నమః శివాయ అను చదువుతూనే చాంటింగ్ చేస్తూ ఉండాలన్నమాట. అతను చెప్తూ ఉంటే మనం చాంటింగ్ చేస్తూ ఉంటాము. అయిపోయిన తర్వాత అతను డోర్ తీసారు చూడండి ఒకసారి, ఎంత బాగా ఉంటుందంటే చాలా బాగుంటుంది అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఆ రోజు శివాలయంలో ఏం చేస్తారో శివుడికి అంటే కనుక భస్మాభిషేకం చేస్తారనమాట. భస్మాభిషేకం అనేది ఎలా చేస్తారు అంటే ఒక క్లాత్లో విభూది వేసేసి ఆ క్లాత్ని మూటలాగా కట్టి ఇలాగా శివలింగం మీద అటు ఇటు తిప్పుతూ ఉంటే కనుక భస్మం అనేది గ్రాడ్యువల్గా శివలింగం మీద పడి అదంతా కూడా మొత్తం స్ప్రెడ్ అయ్యి శివలింగం మొత్తం కూడా భస్మంతో నిండిపోతుందనమాట. చూడటానికైతే రెండు కళ్ళు చాలవు. ఆ తర్వాత పూజా విధానం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అభిషేకాలు, పూజ, అభి భస్మాభిషేకం అన్నీ అయిపోయిన తర్వాత ఇలా అలంకరణ చేసి మనకు ఒక్కసారి చూపిస్తారనమాట. చూపించిన తర్వాత స్పెషల్గా ఆ రోజు పంచహారతి అనేది శివయ్యకి ఇస్తారనమాట. చూడండి, నేను మీ మీకు ఒక్కొక్కటి చూపిస్తున్నాను వీడియోలో అనమాట. ఒక్కొక్క హారతి ఇస్తూ మనకి కూడా ఇస్తారనమాట. మనం తీసుకుంటాము పంచహారతి అనమాట. అంటే ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక ఒత్తుతోనే హారతి ఇస్తారు, మొత్తం అంతా కూడా నెయ్యి దీపాలు అనమాట. తర్వాత ఐదు ఒత్తులని, తర్వాత పదిహేను ఒత్తులని, ఇలాగా రకరకాలుగా ఐదు హారతులు అయితే శివయ్యకి ఇస్తారనమాట. చూడండి, ఇది ఒక్కొక్కటి ఇస్తూ ఉంటే ఆ మంత్రాలు చదువుతూ ఉంటే వెనక నుంచి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని చాంటింగ్ చేస్తూ ఉంటే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది అనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువ క్రౌడ్ ఉండటం వల్ల అంటే వీడియో క్లియర్గా షూట్ చేయాలి అంటే మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా వెళ్ళి వెళ్ళిపోయి అక్కడ కూర్చుని పోవాలన్నమాట. ఎదురుగా కూర్చుని పోతే కనుక సో బాగా క్యాప్చర్ చేయడానికి బాగుంటుంది. బట్ నేను వెళ్ళటమే సిక్స్ థర్టీ అయిపోయింది కాబట్టి నేను కొంచెం సైడ్ నుంచి కొంచెం క్యాప్చర్ చేయగలిగాను వీడియోని. చూడండి, ఒక్కొక్క హారతి ఇస్తుంటే వెనకాతల ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ శివాయ, ఓం నమ శివాయ అంటూ చాంటింగ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. అక్కడికి మీకు ఒకసారి వీలైతే కనుక ప్రతి సోమవారం ఈవినింగ్ శివాలయానికి వెళ్తే కనుక ఈ విధంగానే పూజ చేస్తారు. బట్ ఎస్పెషల్గా ఆరుద్రోత్సవం రోజు ఏం చేస్తారంటే ఇంకా ఎక్కువగా కొంచెం శివయ్యకి ఇంకొంచెం ప్రత్యేకంగా పూజ అనేది చేస్తారనమాట. అలాగే అక్కడ చూడండి, వెయ్యి నెయ్యి దీపాలు అనేది పెట్టారు. ఒక పళ్ళెంలో ప్రమిదలు పెట్టారనమాట. అది ఫుల్ అయిపోయినంత వరకు అలాగా థౌజండ్ అనమాట. ఇది చూడండి, ఈ హారతి చాలా బాగుంటుంది. ఆ గంట హారతి ఏదో అంటారు సంథింగ్, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క హారతి ఇస్తుంటే కనుక ఆ స్వామివారికి లో మొత్తం శివాలయంలో లైట్లు అన్నీ కూడా ఆపేస్తారనమాట. ఓన్లీ ఆ హారతిలోనే మనము శివయ్యని దర్శించుకోవాలి. మంచిగా మంచి పూలతో అలంకరణ చేస్తారనమాట. నేను వీడియో క్యాప్చర్ చేస్తుండగానే హారతి అనేది నేను తీసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుంది మంచి హారతులు అనమాట. తర్వాత ఈ ఆరుద్రోత్సవం రోజు పంచహారతి అయిపోయిన తర్వాత ఈ లక్ష ఒత్తులు ఒత్తిగా చూడండి, ఒక కొబ్బరి బండలాగా ఉంది, అది మొత్తం కూడా లక్ష ఒత్తులు అనమాట. అలాంటివి మూడు ఒత్తులతో ఆ స్వామివారికి హారతి ఇచ్చి బయట పెట్టారనమాట. నేను మీకు వీడియోలో చూపించాను చూడండి, పెద్ద కొబ్బరి బండలాగా ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్క ఒత్తిని ఒక్కొక్క ఒత్తిని ర్యాప్ చేసుకుంటూ టోటల్గా మనకి లక్ష ఒత్తులు అనేది చేసి దాన్ని నెయ్యి దీపంతో నెయ్యితో పెట్టారనమాట. అలాగ లక్ష హారతి ఇస్తారు. భస్మాభిషేకం అయితే చాలా బాగుంటుంది చూడటానికి అనమాట. తర్వాత పంతులు గారు ఏం చెప్తారంటే, అగో చూడండి మైక్ పట్టుకుని చెప్తున్నారు కదా, ఆ రోజు ఎందుకు అంత విశేషము అంటే కనుక, అదే మీకు ముందు వీడియోలో చెప్పినట్టు శివయ్యకి మన మీద ఇసుక రేణువంత, అంటే ఇసుక రేణువంత చాలా చిన్నది, ఇసుక రేణువంత అనుగ్రహం ఉన్నా కూడా ఆ రోజు మనకి దర్శనం ఇప్పిస్తాడని, ఆ రోజు మనం ఏం కోరుకుంటే అది శివయ్య తప్పకుండా మనకి నెరవేరుస్తాడని చెప్పి శాస్త్రంలో ఉంది అని పంతులు గారు చెప్పారనమాట. నేను కూడా చాలా రోజులైంది శివాలయానికి వెళ్తే బాగుంటుంది అని చెప్పి నేను అనుకోకుండా ఆ టెంపుల్కి వెళ్ళడం జరిగిందనమాట. సో ఆ రోజు మరీ ప్రత్యేకమైన రోజు, అందులోనే ఆరుద్ర నక్షత్రం ఆరుద్రోత్సవం చేస్తున్నారు. అది నేను చాలా చేసుకున్న పుణ్యం అయి ఉంటుందేమో మరి. ఆ రోజు విశేషం గురించి పంతులు గారు మొత్తం కూడా చెప్తున్నారు. సో అయిపోయిన తర్వాత మొత్తం పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత పంతులు గారు చెప్తారనమాట, నందీశ్వరుని దర్శకు దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు శివ శివుని దగ్గరికి వెళ్ళి మీ మనసులో కోరికలు చెప్పుకోండి అని అంటారు. సో చూడండి, నందీశ్వరుని దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం నందీశ్వరుని చెవులో మన గోత్రం, మన ఇంటి పేర్లు, అదే మన హస్బెండ్ పేరు, మన పిల్లల పేర్లు, మన పేర్లు చెప్పుకుంటే కనుక మనం వచ్చాము టెంపుల్కి అనే విషయం అనేది శివయ్యకి నందీశ్వరుడు చెప్తాడనమాట. సో ఇది అలా చెప్పేసిన తర్వాత అప్పుడు శివాలయం దగ్గరికి వెళ్ళి మనము చూడండి నమస్కారం చేసుకుంటాం. చూడండి ఎంత బాగుందో అసలు, వీడియోలోనే ఇలా ఉందంటే కనుక బయట అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఆ శివలింగమును ఎంత చక్కగా నీట్గా డెకరేట్ చేశారు, చాలా బాగుందన్నమాట. నాకైతే అసలు రావాలనిపించలేదు. ఈ పూజ అంతా కూడా మనకి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. అంతవరకు కూడా మనం నిలబడి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చాంటింగ్ అలా చేస్తూనే ఉంటాం అనమాట. చాలా బాగుంటుంది అనమాట. సో ఇది ఆరుద్రోత్సవం యొక్క ప్రత్యేకత. ఇవి.